నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న జగన్మోహన్ రెడ్డి తన కుట్రలు మాత్రం ఆపడం లేదు అనేటువంటి ఈ విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెలువెత్తా ఉన్నాయి. కారణం, ఈ రోజున ఎన్నికల వేళ ఆర్టీసీ ఛార్జీలు ఉన్న ఫలంగా పెంచేయడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తున్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిజంగా ఏదైతే పెరిగినటువంటి ఆర్టీసీ ఛార్జీలు, మరి దాని చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్.
సార్, ముఖ్యంగా ఆర్టీసీ ఛార్జీల పెరుగుదల ఉన్న ఫలంగా, అంటే మనం ఇంతవరకు పండగలప్పుడు, అది కూడా సంక్రాంతి ఇలాంటి సమయంలో చూస్తూ ఉండేవాళ్ళు అంతే తప్పితే ఎన్నికల వేళ ఆర్టీసీ ఛార్జీలు పెంచడం అంటే మరి దాని వెనకాతలు ఉన్న కుట్ర ఏమని భావించాలి?
దీంట్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, సహజంగానే రాష్ట్రంలోనే వాళ్ళే వ్యతిరేకంగా ఉన్నారు, పొరుగు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఇంకా వ్యతిరేకంగా ఉన్నారు. వీళ్ళందరూ ఎన్నికల్లో రాకుండా ఉండటం కోసం మామూలుగా ఏ ప్రాంతం చూసుకున్నా కూడా ఇంతకుముందు 600 ఉన్న చోట 1200, 1500, 1000 రూపాయలు ఉన్న చోట 2000, 2500 రూపాయలు అదనంగా, అంటే రెండింతలు పెంచాడు. దానివల్ల ఏమవుతుందంటే ఓటర్లు రావడానికి అనాసక్తి చూపిస్తారు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎందుకు వెళ్ళాలని చెప్పని ఆయన భావిస్తున్నాడు తప్ప అతనికి అర్థం కాదు ఏంటంటే మన ఒంగోలులోనూ గుంటూరులో జరిగినాయి ఆయన ఇంకా గుర్తు రావట్లేదు. ఒక మహిళా ఉద్యోగి వచ్చేసి 5,000 రూపాయలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇస్తామంటే కాదని ఓటేసి వచ్చి తెలుగుదేశం పార్టీ శిబిరం కాడికి వెళ్ళి 10,000 రూపాయలు బహుమానంగా ఇచ్చింది, ఖర్చుల కోసం అటు పెట్టుకోండి. అంటే ప్రజలు ఎంత రగిలిపోతున్నారో అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక ఉద్యోగుల దగ్గరే లేదు ఇది, అన్ని ప్రాంతాల, అన్ని కులాలు, అన్ని మతాలు, అందరి వ్యక్తుల మధ్య ఉంది ఇది. ఎందుకంటే రాష్ట్రం చూసుకుంటున్నారు, తన బిడ్డల భవిష్యత్తు గురించి చూసుకుంటున్నారు, తమ స్వతంత్రం గురించి చూసుకుంటున్నారు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని గురించి వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళు ఒకటే లెక్కేసుకుంటున్నారు, 9 ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచడు, ఇతను సర్వసాధారణమే, దోచుకోవడం తప్ప ఇతనికి ఏం తెలుసు. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు కూడా రాజకీయమే చేస్తున్నాడు ఇతను, కానీ అయినా సరే మూడింతలు పెంచినా సరే మేము వెళ్ళి ఓట్లేసి ఇతనికి వ్యతిరేకంగా ఇతను దించుతామని చెప్పని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు చాలా స్పష్టంగా ఒకే ఒక్క మాట అడుగుతున్నాను. అతను ఏమంటున్నాడు, నేను మీకు న్యాయం చేస్తే మాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. ఏది మీకు మేలు జరిగిందంటేనే. ఇప్పుడు వాళ్ళు రెండు విషయాలు అడుగుతున్నారు. రాజధాని లేకుండా చేసావు, నీకు ఓటేయకూడదు కదా. పోలవరాన్ని పూర్తి చేయలేదు, నీకు ఓటేయకూడదు కదా. పట్టిసీమని సరైన సకాలంలో నీళ్ళు అందించిన Chandrababu నాయుడు గారికి వచ్చిన పట్టిసీమని ఈరోజు నువ్వు సకాలంలో వినియోగించుకోకుండా తాగునీరు సాగునీరు లేకుండా చేసావు, కాబట్టి నీకు ఓటేయకూడదు కదా. విద్యుత్ ధరలు 9 సార్లు పెంచావు, నీకు ఓటేయకూడదు కదా. మద్యపాన నిషేధం చేస్తా అన్నావు, చేయలేదు కాబట్టి నీకు ఓటేయకూడదు కదా.
మరి విద్యుత్ ధరలు తగ్గిస్తా అన్నావు, సరే ఇంత పెంచేశావు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచావు, నీకు ఓటేయకూడదు కదా. చెత్త పన్ను వేసిన చెత్త నిర్ణయాలు తీసుకున్నా నీకు ఓటేయకూడదు కదా. అలాగే ప్రతి సంవత్సరం 15% గృహాలకు సంబంధించి పన్ను పెంచుకుంటూ వచ్చావు కదా, నీకు ఓటేయకూడదు కదా. ఇన్ని జరుగుతున్న తర్వాత కూడా నీకు ఓటేస్తే మేము మనుషులమేనా అని చెప్పని ఈరోజు ఓటర్లు నిర్ణయించుకుంటున్నారు. ఇవన్నీ చేస్తూ ఉంటే నీకు ఇన్ని జరుగుతూ ఉన్న తర్వాత కూడా నీకు ఎలా ఓటేస్తావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఈరోజు ప్రతి వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి సమాధానం ఉందా అతని దగ్గర? ఇప్పటి వరకైనా సరే ఇప్పుడు అధికారులు కావచ్చు, ఇంకా ఎంతమందిని విధుల నుంచి తొలగించినా కూడా ముఖ్యమైన అధికారి జవహర్ రెడ్డి గారిని ఇంకా తొలగించలేదు. ఇక ఆయన చేయాల్సినవన్నీ చేస్తానే ఉన్నాడు, ఇప్పుడు కూడా చేస్తానే ఉన్నాడు, ఇంత జరుగుతున్నా కూడా చేస్తానే ఉన్నాడు. మరి దాన్ని రేపొద్దున అధికార మార్పిడి జరిగిన తర్వాత మరి ఈయన ఎన్నిటికి సమాధానం చెప్పుకోవాలో కూడా చూడాలి. ఈ జరుగుతున్నటువంటి దాష్టికానికి, ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రానికి జరిగిన అన్యాయాలకి, దోపిడీలకి, దొంగతనాలకి మరి ఆయన కూడా సాక్షిభూతం ఆయనే కదా. ఇప్పుడు ఆయన విధి నిర్వహణలోనే కదా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సమాధానాలు చెప్పుకోవాలి కదా. ఇప్పుడు మనం మాట్లాడేది కాదు ఇది, ప్రజలందరూ మాట్లాడుతున్నారు, ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు రహదారులు ఏంటి పరిస్థితి రాష్ట్రంలో? ఇప్పుడు రైతులు తీసుకుందాం సతీష్. మామూలుగా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండగా రైతులు అంటే ముఖ్యంగా రైతుల గురించి చెప్తాను, రైతులకు సంబంధించి ఏదన్నా పంట గిట్టుబాటు ధర రాకపోతే అదనంగా ప్రభుత్వం చెల్లించి ఆ పంటకి కొనేవాళ్ళు. అంటే వాళ్ళ స్థాయిని బట్టి 1000 రూపాయలు, మిర్చికైతే 1000 రూపాయలు, అపరాలకైతే 400, 500, వరికైతే 100 రూపాయల కాడికి అదనంగా చెల్లించి కొనేవాళ్ళు. ఈరోజు నువ్వు ధరల స్థిరీకరణకి 3000 కోట్ల రూపాయలు పెడతానని చెప్పిన ఒక రూపాయి కూడా పెట్టలేదు కదా.
అవును.
అంటే రైతులు మోసం చేసావు కదా నువ్వు. వాళ్ళకి ఇవ్వాల్సిన పరికరాలు ఇవ్వలేదు కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీలు ఇవ్వట్లేదు కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన మంచి మంచి విత్తనాలు నువ్వు అందజేయట్లేదు కదా సబ్సిడీ మీద. ఏమీ చేయకుండా నువ్వు 13,500 రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నావు, మిగిలినవన్నీ ఎగ్గొట్టేసావు. అంటే ఒకటి ఇచ్చేసి 10 ఎగ్గొట్టావు. అది వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? గతంలో వచ్చినాయి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, వాళ్ళు బేరీజ్ వేసుకోరా? ఎవరైనా అంతే కదా ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఎవరికి ఎక్కడ ఎప్పుడు కర్రు కాల్చి వాత పెట్టాలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు,
ఇవే కాకుండా చూస్తే ఈయన అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్ల నుంచి కూడా చూస్తే ప్రధానంగా ప్రతిపక్షాలని టార్గెట్ చేసుకుని ఏ రకమైనటువంటి దాడులు చేశాడు, గ్రామాలు గ్రామాలు ఊర్లు వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు, వలసలు వెళ్ళిపోయారు. ఈ రోజున వాళ్ళంతా వస్తే మళ్ళీ అది తనకి ఈ ఎన్నికల్లో కుదిబండగా మారుతుంది, కుదిబండగా మారి తనకు వ్యతిరేకంగా ఓట్లేస్తారన్న భయం కూడా అనుకోవచ్చా సార్?
నిస్సందేహంగా అనుకోవచ్చు. కానీ చాలామందికి అర్థం కాదంటే ఇప్పటికే రమారమి 30-35 లక్షల మంది ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఇంకొక 20 లక్షల మంది ఇప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వెళ్తారు కూడా, వాళ్ళన్నీ సమకూర్చుకున్నారు. ఈయన ఎన్ని కత్తులు అడ్డం పెట్టినా కూడా వాళ్ళు ఆగరు. అవసరమైతే నడుచుకుంటా వెళ్ళి ఓట్లైనా వేసేస్తారు వాళ్ళు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎంతమందిని ఆపగలవు? ఎన్ని లక్షల మందిని ఆపగలవు నువ్వు? ఇది ప్రభంజనం. ఇప్పుడు 100 గొడ్లు తిన్న రాబందు ఒక తుఫానుకి రాలి పడిపోయింది.
గతంలో మనకు చరిత్రలు చెబుతూనే ఉన్నాయి, ఇంతకంటే గొప్ప గొప్ప నియంత్రణలే కింద పడిపోయారు. కాబట్టి నువ్వు చేసేది ఎంత ప్రజాస్వామ్యంలో నియంత్రణ వల్లే కాలేదు. ప్రజాస్వామ్యంలో ఉంటూ నువ్వు నియంతగా పరిపాలించాలంటే చెల్లుబాటు అవుతుందా? పెద్ద పెద్ద వాళ్ళనే చూశారు, నీకు మంచి అవకాశం ఇచ్చారు, సద్వినియోగం చేసుకోవటం నీకు కుదరలేదు. మంచి అవకాశం ఇచ్చారు. Chandrababu నాయుడు గారు నీకు బంగారు పళ్ళెంలో అప్పచెప్పాడు, నువ్వు చక్కగా భోజనం చేయొచ్చు, దాన్ని చూపించుకొని నువ్వు అన్నీ చేసుకోవచ్చు. కానీ నువ్వేం చేసావు? రోజు కత్తి కరిగించుకుంటూ వెళ్ళిపోయావు. ఇప్పుడు అక్కడ ఏం లేకుండా చేస్తున్నావు. శ్మశానాన్ని నువ్వు మీ వాళ్ళు ఉదాహరించినట్టుగా నిజంగానే ఆంధ్ర రాష్ట్రాన్ని శ్మశానం దిశగా నువ్వు తీసుకెళ్లాలని ప్రయత్నించావు, కానీ ఎప్పటికీ కాదు. ఎందుకంటే విఘ్నులు గల వాళ్ళకి స్వశక్తి మీద ఎలా బతకాలో, ఉత్పత్తి ఎలా చేయాలో, వాళ్ళు సంపాదన ఎలా సృష్టించాలో ఆంధ్రులు తెలిసినట్టుగా భారతదేశంలో ఇంకెవరికి తెలియదు. దాంట్లో వీళ్ళు ప్రావీణ్యం పొందిన వాళ్ళు. నీకు నీరు చూపిస్తే చాలు, తుమ్మ చెట్టు చూపించు నేను వ్యవసాయం పండిస్తాను అన్నటువంటి జాతి ఆంధ్రజాతి. ఈరోజు వివిధ రాష్ట్రాల్లోకి వెళ్ళి ఈరోజు సస్యశ్యామలంగా బీడు భూముల్ని పంట భూములుగా మార్చి ఈరోజు పక్క రాష్ట్రాలకు ఆదాయం తీసుకొచ్చిన జాతి ఆంధ్రజాతి. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా చూడ, ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా 70 దేశాల్లో మన ఉనికిని చాటుతున్న వాళ్ళు ఆంధ్రులు. ఈ పక్కన ఉన్న రాష్ట్రంలో నీ పక్క రాష్ట్రంలో ఇప్పటికి కూడా పై చేయిలో ఉండి ఏ ఉత్పత్తి రంగాల్లో పై చేయి ఉందో కూడా ఆంధ్రులే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకో. నువ్వేదో చేయాలనుకుంటే ఇక్కడ ఆగిపోయేదేమీ లేదు. నీ వల్ల ఆంధ్ర రాష్ట్రం మొదలవ్వలేదు, నువ్వు లేకపోతే ఆంధ్ర రాష్ట్రం ఆగిపోదు. ఆంధ్ర రాష్ట్రం శాశ్వతం, ఆంధ్ర ప్రజలు శాశ్వతం. రాజకీయాలు అనేది అశాశ్వతమైనవి. ఇవాళ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒకరు అధికారంలో ఉంటారు, ఒకరు దిగిపోతూ ఉంటారు. ఎవరు శాశ్వతంగా అధికారంలో ఉండరు కదా. కాబట్టి ఇది ఆలోచించుకోవాలి. ప్రజలు ఒకసారి కూడా తిరగబడితే ఎలా ఉంటుందనేది చూపిస్తున్నారు. వాళ్ళకై వాళ్ళు తిరగబడి చేస్తూ ఉన్నారు. ఇందాక మీరు చెప్పినట్టు విశాఖపట్నంలో ఒక బార్బర్ షాప్ ఆయన చాలా స్పష్టంగా చెప్పేశాడు. అంటే ఎంత కష్టం మీద ఉండాలో ఆలోచించుకోండి. ఓటేసి వచ్చిన వాళ్ళందరికీ నేను క్షవరం ఫ్రీగా చేస్తానని చెప్పని ఆయన బోర్డు పెట్టాడంట. అంటే ఇలాంటి ఉదంతాలు ఎక్కడెక్కడో కనపడతా ఉన్నాయి. నాకు తెలిసి ఒక చిరుద్యోగి, ఇక్కడ చిరుద్యోగి, అతను నెలకు 30,000 రూపాయలు వస్తూ ఉంటాయి. అతను ఈ నెల నాకు వచ్చే సంపాదన మొత్తం ఇక్కడ ఉన్న వాచ్మెన్లుగా చేసే వాళ్ళని తీసుకెళ్తున్నానని చెప్పి నెల రోజుల క్రితమే వాళ్ళకి బుక్ చేసి 10 మందిని అతను బాధ్యతగా అతనుకున్న ఆ 30,000 రూపాయలు దానికి వినియోగిస్తున్నాడు. అంటే వాళ్ళు ఎంత ఎంత కోపంగా ఉన్నారో ఆలోచించుకోవాలి. వాళ్ళు కోపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది.
అవును.
రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు అక్కడ, వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళకు భూములు ఉన్నాయి. అన్నిటికంటే భయంకరంగా ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చేసి ఇంకా దాని గురించి సిగ్గు ఎగ్గు లేకుండా దాన్ని గొప్పతనంగా చెప్పుకుంటూ ఈరోజు నీతి వాళ్ళు పంపించిన దానికి 22 రాష్ట్రాలు వ్యతిరేకిస్తే తొలి రాష్ట్రం భారతదేశంలో మొదలుపెట్టింది. దాంట్లో ఉన్న నియమ నిబంధనలు కూడా తొంగలో దొక్కి తనకు అనుగుణంగా మార్చుకొని ఈరోజు దాన్ని అమలు చేయడానికి ముందుకు తీసుకొచ్చేసి దాంట్లో ఇంకా చాలా గొప్పతనంగా ఉంది, ప్రజలకు ఏదో మేలు జరుగుతుందని చెప్పి నిస్సగ్గా చెప్పుకుంటే ప్రజల మధ్య పెట్టండి చర్చ. రేపు పొద్దున ప్రజల నుంచి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ప్రతి ఊళ్ళలో కూడా చర్చ పెట్టి ఆ రోజు ఇదిగో ఇట్లా జరుగుతుంది, ఈ విధంగా నేను చట్టం తీసుకొచ్చాను, రేపు పొద్దున ఈ భూమి మీది కాదు, నేను అసలైన పత్రాలు నా దగ్గర పెట్టుకొని మీ దగ్గర నకిలీ పత్రాలు మాత్రమే మీకు ఇస్తాను, మీరు రేపు పొద్దున మీ మీద ఏదైనా వివాదం తీసుకొస్తే అది ఇక్కడ నేను పెట్టిన అధికారే, దాన్ని అధికారి కాదు నేను పెట్టిన మనిషి ద్వారా చేయాలి, కాబట్టి నా చెప్పు చేతల్లో ఉంటాయి, నేను ఆ తాకట్టు చేసుకుంటానని చెప్పని నువ్వు చెప్పు, నీకు ఇష్టమైతే ఓట్లేస్తారు. కాబట్టి సతీష్, జనం చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా వాళ్ళు వాళ్ళ స్వాతంత్రం కోసం జగన్ని ఎట్లా ఓడించాలి, జనాన్ని ఎలా గెలిపించుకోవాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు సరైన తీర్పిస్తారని అయితే నేను భావిస్తున్నాను.